హాయ్ అండి, welcome to devi quotations. నేను దేవినండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి ఫ్యామిలీతో పాటు ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అని అనుకుంటున్నారా? ఎక్కడికి లేదండి, పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్తున్నాం. ఇప్పుడెప్పుడో స్కూల్ టైంలో వెళ్ళాను మా ఫ్రెండ్స్తో పాటు, ఇప్పుడు వెళ్తున్నా మళ్ళీ. చూడాలి ఎలా ఉంటుందో. అబ్బా చూసారా, అబ్బా ఎంత బాగుందో కదా అసలు. నా మ్యారేజ్ అయిన తర్వాత ఇది సెకండ్ టైం అనుకుంటా రావడం. అప్పుడు ఒకసారి చీకట్లో చీకటి అయినాక వచ్చాం అనుకుంటా, అంత గుర్తులేదు. మేము వచ్చిన రోజు నాడు రథసప్తమి అండి, అస్సలు ఖాళీ లేదు గుడి. అబ్బా ఎంత బాగుందో అసలు వ్యూ, ఎంతమంది ఉన్నారో. ఇంక ఇలా దర్శనానికని వెళ్తున్నాము. అమ్మో చూసారా ఎంత పెద్ద క్యూ ఉందో, ఈ చివరి మొదలు పెడితే ఆ చివరి దాకా ఉంది. అమ్మవారి దర్శించుకోవడం మాకు అవ్వదేమో ఈరోజు, చాలా పెద్ద క్యూ ఉందండి. ఏంటో బ్యాడ్ లక్. ఇంకా మా ఆయన అన్నాడు ఇంకొకసారి వద్దాంలే అని అన్నాడు, ఎందుకంటే చిన్నపిల్లల్ని పట్టుకుని అంత లైన్లో ఉండలేమని. ఇంకేం చేస్తాం, ఇంకా వెనక్కి వచ్చేసి ఇంకా అమ్మవారిని ముందు నుంచే చూసుకొని ఇంకా అలా రౌండ్లు వేస్తూ ఉన్నామంట. గుడి అంతా చూస్తూ ఉన్నాను. మా బుడంకాయలు ఇక్కడ అబ్బా ఒక స్టాచ్యూ ఉందండి, సూపర్ ఉంది అసలు అని. అబ్బా వాటర్ ఫాల్స్ అలా పడతా సూపర్ ఉంది అసలు, చెప్పలేను అంత బాగుందంటే అంత బాగుంది. మీరు ఎప్పుడైనా వచ్చారా ఇక్కడికి? వస్తే కనుక ఒక కామెంట్ చేయండి. నేనైతే ఇది సెకండ్ టైం కదా రావడం, చాలా బాగుంది అసలు. అసలు ఇక్కడే ఉండిపోవాలనిపించింది. మా బుడ్డగాలు అయితే అది అట్టుకుని ఊడు రావట్లేదు అసలు నాకు నుంచి. రండిరా అంటే రానంటే రానంటున్నారు. అయితే రథసప్తమి వల్ల చాలామంది, అంటే దాంతోడు సండే ఆ రోజు అస్సలు ఖాళీ లేదు. ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళు అప్పుడే కదా ఖాళీగా ఉంటారు, అందరూ అప్పుడే వచ్చారు. సో చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా అక్కడ కాస్త అన్ని ఫొటోస్ దిగేసి ఇంకా అటు ఇటు తిరుగుతూ వచ్చేసాం మేము. కానీ నేనైతే ఒకటి బాగా మిస్ అయ్యానండి. అప్పుడు మా ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు ఒకటి కాయిన్ నిలబెట్టి మనసులో కోరిక అనుకుని కాయిన్ నిలబెడితే అలా నించుంటే కనుక తీరుతుందని. సో అది దాని గురించి చాలా ఎగ్జైట్మెంట్తో వచ్చాను. కానీ ఏం చేస్తాం, బ్యాడ్ లక్ కదా, అది క్లోజ్ చేశారు. దాని తోడేమో పెద్ద క్యూ ఉంది, సో అవ్వలేదు. ఇంకా ఏం చేస్తాం, ఇంకెలా ప్రసాదం తీసుకోవడానికి వెళ్ళాము. లోపల కూడా చాలామంది ఉన్నారు, అక్కడ వీడియో తీయలేదు నేను. సో ఇంకా తీసుకుని వచ్చేసాము. కానీ మా బుడ్డగాలేమో అక్కడి నుంచి రావట్లేదు, ఆ స్టాచ్యూ దగ్గర నుంచి అక్కడే ఉండిపోతానని. సరే అయితే అండి, నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.